పరలోకానికి ఆయన దగ్గరికి స్వీకరించాలని నీ పాపాలన్నిటి నుంచి, ఇది నిన్ను నరకానికి ఈడ్చుకుపోయే పాపాలు ఉన్నాయే, ఆ పాపాలన్నిట్లో నుంచి నిన్ను విడిపించడానికి ఆయన తనను తానే ఆహుతి చేసుకున్నాడు నీకోసం. అరికాలు మొదలు నడినెత్తి వరకు తూట్లు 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 గాయం. ఎవరి పాపాలో తెలుసా? మన పాపాలే, మన దోషాలే. ఒకసారి జార్జ్ విట్ఫీల్డ్ గారి జీవితంలోనే జరిగింది. ఆయన ప్రసంగం చేస్తుంటే వ్యతిరేక ఒకడు వచ్చి ఆయన చేతులు ఊపే స్టైలు, ఆయన మాట్లాడే స్టైలు ఇదంతా బాగా అబ్జర్వ్ చేసి ఆయన ప్రసంగంలో ఉపయోగించే పదాలు బాగా విన్నవాడట. విని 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 ఒకరోజు ఆయన అవమానపరచాలని, ఎవరిని? విట్ఫీల్డ్ గారిని ఆయన అవమానపరచాలని ఈడేం చేశాడు తెలుసా? ఇట్లాంటి చిన్న సమూహాన్ని సమకూర్చి, రే రే జార్జి చేసేటట్టు నేను కూడా చేస్తాను అని నిలవబడి జార్జ్ లాగానే ప్రసంగం చేయటం మొదలుపెట్టాడట. ప్రియులారా, మీరందరూ దేవుడు పిల్లలు, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అంటే వినేవాళ్ళంతా శబాష్ శబాష్ అచ్చం అలానే ఉందిరా అన్నారట. మిమ్మల్ని యేసుక్రీస్తు ప్రభు ఎంత ప్రేమించాడంటే ఎంతో ప్రేమించాడు అని ఆయన ప్రసంగంలో చెప్పే టైపులోనే ఇటు మాట్లాడటం మొదలుపెట్టాడట. అలా మాట్లాడటం మొదలుపెట్టి మొదలుపెట్టి జార్జ్ గారు సిలువ చెప్తాడు కదా, సిలువ దగ్గరికి వచ్చాడు. సహోదరులారా, యేసు మనల్ని ప్రేమించి మనం నరకానికి వెళ్ళటం ఇష్టం లేక మన కోసం మన పాపాలని ఆయన శరీరమందు భరించాడు. ఎలాగో తెలుసా? ఆయన చేతులలో శీలలు కొట్టబడ్డాయి, ఆయన కాళ్లల్లో మేకులు కొట్టబడ్డాయి. సిలువకి ఆయన 3 మేకుల చేత కొట్టబడి భూమి ఆకాశముల నడుమ ఆయన వ్రేలాడాడు. ఆయన మనకు నిత్య జీవం ఇవ్వటం కోసం ఆయన అంత శ్రమ అనుభవించాడు అని మాట్లాడుతూ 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 ఏడవటం మొదలుపెట్టాడట. వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఆశ్చర్యంగా చూస్తున్నారు. హే జార్జ్ ఏడవడు కదరా, నువ్వు ఏడుస్తున్నావేంది? హే ఏడవడుగా ఆయన నువ్వు ఏడుస్తున్నావేందంటే వీడంటున్నాడు, నాకేమైందో నాకు అర్థం కావట్లేదురా, ఒకటి మాత్రం నాకు అర్థమైందిరా, యేసు మనల్ని ప్రేమించి మన కోసం చనిపోయి తిరిగి లేచాడురా. యేసు మనల్ని ప్రేమిస్తున్నాడు రా, యేసు మనల్ని ప్రేమిస్తున్నాడు రా, యేసు సిలువ నిజంరా, యేసు సిలువ నిజంరా, నిజంరా అని కేకలేస్తా ఉన్నాడు. అది అబద్ధం కాదురా, దాన్ని నిర్లక్ష్యం చేస్తే మనకు నరకం తప్పదురా, మనం మారాలిరా, మన జీవితాలు మార్చుకోవాలిరా అని మాట్లాడుతుంటే ఆ వింటున్న వాళ్ళు ఏడవటం మొదలుపెట్టారట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
నా ప్రియ సోదరి సోదరులారా, ఎగతాళి చేయటానికి పూనుకున్నవాడు యేసుని విశ్వసించాడు. ఆయన దగ్గరికే వెళ్ళి బాప్తిస్మం పొందాడు. నేను మీకు చెప్తున్నాను, యేసు సిలువ నిజం. యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు పాపంలో బ్రతకటం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు శాపంలో నశించటం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు ఆ పాపిష్టి జీవితాన్ని వదిలేసుకోవాలనుకుంటే, ఆ పాపపు రోత బ్రతుకులోంచి నువ్వు మళ్ళుకోవాలనుకుంటే యేసు నీ కోసం చేతులు చాపి నిలుచున్నాడు. నువ్వు దేవుని వైపు మళ్ళుకొని నీ జీవితాన్ని మార్చుకొని నువ్వు క్రొత్తగా తిరిగి జన్మించి నువ్వు రూపాంతరపరచబడ్డ అనుభవంలోకి వచ్చినట్లు నీవు మారు మనసు పొంది బాప్తిస్మం పొందాలి. నువ్వు పరిశుద్ధ రక్తంలో కడగబడాలి. అప్పుడే నువ్వు నిత్య జీవానికి వారసుడివి, వారసురాలివి అవుతావు. లేకపోతే నిత్య నరకానికి వెళ్తావు. మీ అందరికీ నేను ప్రేమతో చెప్తున్న హెచ్చరిక దృష్టించండి. ఏ క్షణంలో నీ ప్రాణం పోయిద్దో నీకు తెలియదు. హైదరాబాద్ కందికల్ గేటు దగ్గర జరిగిన ఒక సంఘటన. భార్యాభర్త ఇద్దరు స్కూటర్ మీద వెళ్తూ ఉన్నారు. ఆ ప్రాంతం కందికల్ గేట్ అంటే అక్కడ రైల్వే గేట్ ఉంటుంది. ఆ గేటు దగ్గర భార్యాభర్త ఇద్దరు బండాపి ఆ గేటు పడిందని నిలబడ్డారు. ఈలోపు ఏం జరిగిందో తెలుసా? ఒక గద్ద పాముని తీసుకుని వెళ్తుంది పైన. మరి అది పట్టెట్ట మిస్ అయిందో ఏం సంగతో, కరెక్ట్గా వీళ్ళ సరిగా రాగానే ఆ పాము దాని కాళ్లలోంచి మిస్ అయ్యి కరెక్ట్గా ఇతని మెడ మీద పడింది. ఆశ్చర్యం! అసలు అక్కడ ఆ ప్రమాదం జరిగిద్దని ఎవరన్నా ఊహిస్తారా? ఏం జరిగింది తెలుసా? అది మనిషి మీద పడింది. మంచి కోడె తాసు. మనిషి ఇలా ఇలా అనేసరికి బస్సుమని పడగెత్తి ముఖం మీద, కరెక్ట్గా ముఖం మీద పటా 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 కొట్టేసి చూస్తా చూస్తా ఉండగానే అక్కడికక్కడే చచ్చిపోయాడు. మరణం అతన్ని ఆ విధంగా కబళిస్తుందని అతను ఊహించాడా? భార్యాభర్త సరదా సరదాగా కబురు చేసుకుంటా క్షణాలలో భర్త కళ్ళ ముందే చనిపోయాడు. ఇక చరిత్రలో ఆమెతో జోక్ చేస్తాడా? చరిత్రలో ఆమెతో మాట్లాడతాడా? భూమి మీద ఉన్నంత వరకు అసంభవం. మన జీవితాలు ఇంత చిన్నవి, మన జీవితాలు ఇంత అల్పమైనవి. అది గుర్తించి నీకెప్పుడో తెలియదు గనుక అది జరగకముందే మారు మనసు పొంది, రక్షణ పొంది, పరిశుద్ధాత్మతో నింపబడి నిత్య జీవానికి వారసత్వం సంపాదించు. ఇంత స్పష్టంగా చెబుతున్నా నువ్వు స్పష్టమైన నిర్ణయం చేయకపోతే నీ నాశనానికి, నీ నరకానికి నువ్వే ఉత్తరవాదివి, నేను కాదు, ప్రభు కూడా కాదు. మార్గం చూపించకపోతే ఆయన తప్పు, చూపించినా నడవకపోతే నీ తప్పు.